మద్దతు ఇవ్వడం కరెక్టే, కానీ మీరు వ్యక్తిగతంగా పేర్లు పెట్టి విమర్శించడం సరికాదు. అధికారులు మరి ఏదైతే పై అధికారులు కూడా మరి వాళ్ళు కూడా చర్చ జరుపుతా ఉన్నారు. వాళ్ళు కూడా ఏదైతే మరి నిజ నిజాలు మా చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ పాలక వర్గం కానీ ఒకవేళ తప్పు చేసినట్లయితే మీరు ప్రూవ్ చేస్తే వాళ్ళకు కూడా అంటే ఎంతటి వరకైనా శిక్ష పడడానికి రెడీగా ఉన్నారు. కానీ మీరు నిజంగా వాస్తవాలు తెలుసుకోకుండా మీరు అట్లా అనడం సరికాదు. ఏదైతే మరి మీరు అన్నారో ఆ మాటలకు వెనుక తీసుకోవాలి, లేకపోతే పరువు నష్ట దావం కింద కేసు పెడతామని కూడా మా బీఆర్ఎస్ పార్టీ మా రెబ్బెన మండల తరపున మీకు డిమాండ్ చేస్తూ మరొకసారి ఇట్లా మమ్మల్ని మా నాయకులు కానీ మీరు ప్రూవ్ చేసి అనండి, మేము దానికి సిద్ధంగా ఉన్నాం.
కొంతమంది అవగాహన లేని BJP నాయకులు మాపై బురద జల్లే ప్రయత్నం చేసి మమ్మల్ని రైతుల వద్ద కానీ ప్రజల వద్ద కానీ మా యొక్క గౌరవాన్ని భంగం కలిగించే విధంగా మాట్లాడిండ్రు. వారు ఎవరైతే నిన్న అక్కడ ఉన్నటువంటి నన్ను విమర్శించినటువంటి నాయకురాలు అక్క సొల్లక్ష్మి గారికి ఒకటే చెప్తున్నా, ఇందులో నీ వాటా ఎంత అని నన్ను అడిగినారు. నేను ఒకటే చెప్తున్నా అక్క, నా వాటా ఎంతో మీ కేంద్ర ప్రభుత్వం ఉంది కదా, మీ నాయకులు ఉన్నారు, మీరు అందరు ఉన్నారు, మీరు అధికారులకు అధికారులకు ఆదేశాలు ఇప్పించి నా యొక్క వాటా ఎంత తేల్చండి. మీరు తేల్చినప్పుడు అప్పుడు నేను మీరు ఏ శిక్ష విధిస్తే నేను ఆ శిక్షకు నేను కట్టుబడి ఉంటానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. కానీ అనవసరంగా అసత్య ఆరోపణలు చేసి నా మీద బురద జల్లే ప్రయత్నం చెయ్యొద్దని చెప్పేసి నేను టీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, మీరు అవగాహన లేకనే మాట్లాడని చెప్పి నాకు అర్థమైపోయింది. ఎందుకంటే సహకార సంఘం అనే దాంట్లో ఒక జెడ్పీటీసీ ఉంటారట, ఎంపీపీ ఉంటారట, చైర్మన్ ఉంటారట. అది ఎక్కడైనా ఉందా అని అడుగుతా ఉన్నా. కేంద్రంలో మీ మరి మా ఇంత మీ కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది కదా, మరి తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని సహకార సంఘాలు ఉన్నాయి, మరి అన్ని సంఘాలకు ఎంపీపీ జెడ్పీటీసీ ఉన్నారా? మరి ఓన్లీ రెబ్బెన మండల కేంద్రంలో ఉన్నటువంటి సంఘానికే మరి మీరు నిన్న నియమించిండ్రా జెడ్పీటీసీని ఎంపీపీని? అంటే వాళ్ళు సంతకాలు పెట్టండి, లోన్లు పోలేదు, రుణాలు బయటికి ఎవరికి అంటే రాలేదని చెప్పి మీరు నిన్న ఒక మాట అడిగినరు. నేను చెప్తా ఉన్నా, వాళ్ళకు దీనిలో ఎలాంటి సంబంధం లేదు, మాకు కూడా ఎలాంటి సంబంధం లేదు. అవినీతి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేమే ఆల్రెడీ ధర్నా చేసినాం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేసినాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా రాస్తారోకో చేసిన రోజు కూడా వచ్చిన అధికారులను కూడా మేము కూడా నిలదీయడం జరిగింది. ఇందులో జరిగినటువంటి వాస్తవాలన్నీ కూడా నీకు తెలిసి తప్పు చేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకొని మరి సిబిఐ ఎంక్వైరీ కూడా వేయాలని చెప్పి మేము కోరినాం. ఆ
మా సొసైటీలో ఉన్నాయి మొత్తంలోనే రెండు కోట్ల ముప్పై మూడు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
రెండు కోట్ల రూపాయలల్లా ఎవరన్నా పదిహేను కోట్ల ఫ్రాడ్ని చేయగలుగుతారా? కొంతమంది దాన్ని తప్పుదోవ పట్టించే విధంగా, అంటే కేవలం కొంతమంది నాయకులే, అందరిని మేము కూడా అనట్లేదు. కాంగ్రెస్.